mesha rasi వారికి ఈ వారం అంతా కూడా కుటుంబంలో గుర్తింపు కనపడుతుంది. చక్కని గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. ఆలయ దర్శనాలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి, ఇంట్లో పూజలు చేసుకోవడానికి ఆధ్యాత్మికంగా బాగా అభివృద్ధిలోకి వస్తారని చెప్పచ్చు. శ్రమకు తగ్గ ఫలితాన్ని కూడా మీరు పొందగలిగే అవకాశం బాగా కనపడుతోంది. అలాగే పదవులు, కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా పెట్టుబడులు బాగా రాణిస్తాయి. కష్టపడి పని చేయాలనుకుంటారు, ఎదగాలనుకుంటారు, బాగా సంపాదించాలనుకుంటారు, అప్పులు తీర్చడానికి కృషి చేస్తారు. అలాగే ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. అలాగే నూతన వస్త్రప్రాప్తి, వస్తుప్రాప్తితో పాటుగా మానసికపరమైన ప్రశాంతత కనపడుతోంది. అలాగే ఇతరులతోటి మీరు అనుకున్న పనులు పూర్తి చేయించుకోగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. కొత్తగా ఎవరినైనా ఇష్టపడుతుంటే వాళ్ళని నువ్వంటే ఇష్టమని ప్రేమిస్తున్నానని చెప్తే వాళ్ళు అనుకూలిస్తారు. వివాహాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాలు చాలా తొందరగా పూర్తవుతాయి. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబ నిర్ణయాలు కానీ కుటుంబ వ్యవస్థలు కానీ బాగా చక్కదిద్దుకుంటారు. సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి ఆశయాలు సాధించడానికి కూడా బాగా తాపత్రయపడతారు. భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడం కలిసి వస్తుంది. వాహనాలు మార్చడానికి అనుకూలంగా కనపడుతుంది. క్రమశిక్షణగా ఉండడం వల్ల కూడా మీ జీవితంలో మార్పు కనపడుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు. దూరదృష్టితో ఆలోచించి పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు ఎక్కువ లాభాలు కనపడతాయి. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందము, అప్పులు తీర్చగలగడంతో పాటుగా కొత్త రుణాలు మంజూరు అవడాలు, వివాహాది శుభకార్యాలు ఎదుగుదల, ఐకమత్యంగా ఉండడంతో పాటుగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది. ఉద్యోగస్తులకి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి దేవతారాధన చేయడము, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడంతో పాటుగా ఉద్యోగ ప్రాప్తులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా బ్రహ్మాండమైన లబ్ధి, లాభము కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.